అందరికి శనార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? ఇవాళ సెంటర్ సర్కారోళ్ళు పెట్టిన బడ్జెట్ ముచ్చట్తో పాటు మీకోసం ఇంకా చాలా ముచ్చట్లు ఎదురు చూస్తున్నాయి. మరి ఇంకేం ఆలస్యం లేదు, జల్దిన షురు చేసుకుందాం పాండ్రి. కపిల అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు జోర్దార్ వార్తలు షురు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మేడము ఇవాళ పార్లమెంట్లో బీహార్ ఏపీ రాష్ట్రాల బడ్జెట్ను ప్రవేశపెట్టిందుల్లా. గదేంది, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు కలిపి బడ్జెట్ను పెడతారు కానీ రెండు రాష్ట్రాలకు పెట్టుడేంది అని పరేషాన్ అవుతున్నారు కదా. ఏమో మరి చాలా మంది గిట్లనే అంటున్నారులా, గిది కేంద్ర బడ్జెట్ కాదు బీహార్ ఏపీ బడ్జెట్ అని. మరి గాలు గట్ల ఎందుకన్నారో గీ వార్త చూసి అసలు ముచ్చటేందో పురాగా తెలుసుకుందాం పాన్రి. వడ్డించేటోడు మనోడైతే బంతిల ఏడగూసున్న ముక్కలు పడతాయన్నట్టు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ల ఎన్డీఏ మిత్రపక్షాలకైతే కడుపు నిండినట్టే అయింది పోన్రి. అటు బీహార్కు ఇటు ఏపీకి తప్ప కడమ రాష్ట్రాలకు ఉత్తకథనే అయింది. ఇప్పటికే బీహార్కు ప్రత్యేక హోదా ఇయ్యమని అడిగితే లేలే గా అర్హతలు బీహార్కు లేవ్వని ఇయ్యమని చెప్పింది కదా సెంటర్ సర్కారు. ఇక గీ బడ్జెట్లనన్నా ఆళ్లకు న్యాయం చేయకపోతే ఆయంత లేని పరేషానే ఉంటదని బగ్గనే వరాలు కురిపిచ్చిర్రు. గాలి మోటార్ల డిపోలు, మెడికల్ కాలేజీలు ఇట్లా కొన్ని ప్రాజెక్టులతో పాటు బీహార్ల రోడ్ల కోసమే 26,000 కోట్లను సెంటర్ సర్కారోళ్ళు ప్రకటించిండ్రంటే చూసుకోని రికాత ఎట్లున్నదో. ఇక ఏపీల కూటమి సర్కారు ఉన్నది కదా, మరి వాళ్ళకు కూడా న్యాయం చెయ్యాలి కదా. అందుకే ఏపీ రాజధాని అమరావతి కోసం 15,000 కోట్లు ప్రకటించిర్రు. గంతేకాదుల్లో అమరావతి గట్టనీకి పైసలు తక్కువ అయితే ఇంకిన్ని కూడా ఇస్తారట.
Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. 15,000 crore rupees will be arranged with additional amounts in future years. Our government is fully committed to financing and early completion of the Polavaram irrigation project.
Please बैठे बैठे comments नहीं करें।
ఇక రాయలసీమ, ఉత్తరాంధ్ర, ప్రకాశం జిల్లాల డెవలప్మెంట్ కోసం కూడా స్పెషల్ ప్యాకేజ్ కింద నిధులిస్తారట. పోలవరం ప్రాజెక్టు జల్దిన పూర్తిగానికి ఏపీ సర్కార్కు సాయం చేస్తామని కూడా చెప్పిండ్రు సెంటర్ సర్కారోళ్ళు. ఇక తెలంగాణకెంచి ఈ తాప 8 మంది పువ్వు పార్టీ ఎంపీలను గెలిపించినా కూడా తెలంగాణ మీద కేంద్రం మళ్ళా సవతి ప్రేమనే చూపించిందని గరమైండు కేటీఆర్ అన్న.
ఇది కేంద్ర బడ్జెటా లేకపోతే బీహారు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బడ్జెటా అనే విధంగా ఇవాళ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణకు 16 మంది పార్లమెంట్ సభ్యులున్నా 8 మంది కాంగ్రెస్ వాళ్ళు, 8 మంది బీజేపీ వాళ్ళు, దక్కింది మాత్రం గుండు సున్నా. అందుకే స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణ కెన్నటికైనా శ్రీరామ రక్ష.
ప్రాంతీయ శక్తులు బలంగా ఉంటే, ప్రాంతీయ పార్టీల నాయకత్వం బలంగా ఉంటేనే రేపటి సంకీర్ణ యుగంలో కూడా మనం శాసించే పరిస్థితి ఉంటుంది.
బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్ష ప్రదర్శించడం కాదు, కక్షాపూరితంగా వ్యవహరించడంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించిండ్రు. తెలంగాణ అనే పదాన్ని కూడా పలకడానికి కేంద్ర ప్రభుత్వము ఇష్టపడడం లేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము వివక్ష కాదు, కక్షాపూరితంగా తెలంగాణ ప్రజల పట్ల వ్యవహరించింది అని చెప్పి స్పష్టంగా మా ప్రభుత్వం భావిస్తున్నది.
ఇక కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లా కస్టమ్స్ డ్యూటీ తగ్గించే వరకు బంగారం, ఎండి ధరలు కూడా బగ్గనే తగ్గినాయి. సెల్ ఫోన్ల ధరలు, ఎలక్ట్రిక్ బండ్లు, క్యాన్సర్ మందుల ధరలు కూడా తగ్గుతాయట. ఇక సిగరెట్లు, ప్లాటినం వస్తువులు, కాంపౌండ్ రబ్బరు ఇట్లా కొన్నిటి ధరలు పెరుగుతాయట. మొత్తానికైతే కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ తోని ఎన్డీఏ మిత్రపక్షాలైన జేడీయూ, టీడీపీ పార్టీలైతే మస్తు ఖుషిగుండొచ్చు. ఏ ముహూర్తాన పవన్ కళ్యాణ్ సారు ఏపీల పొత్తు ఖరారు చేసిండో గాని ఇన్నొద్దులకైతే ఏపీకి మంచి రోజులు వచ్చినాయని సంబరపడుతున్నారు కొందరు ఏపీ పబ్లిక్. ఇక మరి తెలంగాణకు కేంద్రంకెళ్ళి రావాల్సిన నిధులను మన తానున్న చెయ్యి పార్టీ, పువ్వు పార్టీ ఎంపీలు, సీఎం రేవంత్ అన్న ముంగట ముంగట ఎట్లా తీసుకత్తారో ఏం చేస్తారో చూడాలంటున్నారు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ను చూసిన తెలంగాణ పబ్లిక్. నిన్న ఏపీ అసెంబ్లీ సమావేశాలు షురువైనాయి కదా, ఇక ఇవాళ తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కూడా షురువైనాయి. ఇవాళ తప్పకుండా కేసీఆర్ సారు అసెంబ్లీలో అడుగు పెడతాడని అందరు అనుకున్నారు. కానీ సారు ఇవాళ కూడా అసెంబ్లీకి డుమ్మగొట్టిండు. అటు పొద్దుగాల అసెంబ్లీకి పోని సారు అటెనక సీదా తెలంగాణ భవన్కు పోయిండు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోని మీటింగ్ పెట్టనీకి. కానీ గా మీటింగుకు రాకుండా 5గురు ఎమ్మెల్యేలు కేసీఆర్ సార్కి షాక్ ఇచ్చిండ్రట. మరి ఆ లెవెలో మనం కూడా చూద్దాం పాండ్రి. ఇన్నొద్దులు సైలెంట్గున్న పెద్ద సారు ఇయాల ఉన్నట్టుండి తెలంగాణ భవన్ల బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్ పెట్టిండుల్లో. ఇయాల్టికెంచి 8 రోజులు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలున్నాయి కదా, గందుకే అసెంబ్లీలో ఏమేం ముచ్చట్లు మాట్లాడాలే, అధికార పార్టోళ్లను ఎట్లా అరుసుకోవాలే, ఇట్లా అన్ని ముచ్చట్లు మాట్లాడనీకి గీ మీటింగ్ పెట్టిండట సారు. రైతు భరోసా మీద జంగు లేపాలే, చెయ్యి పార్టోళ్లు అమలు చేస్తామన్న 6 గ్యారెంటీలేమైనాయి, రుణమాఫీ మీద కండిషన్లు పెట్టుడేంది, ఇట్లా శానా ముచ్చట్ల మీద అందరు ఎమ్మెల్యేలు గట్టిగా ప్రశ్నించాలని చెప్పిండట పెద్ద సారు. అయితే మాజీ సీఎం సారు పెట్టిన గీ ఎల్పీ మీటింగుకు 5గురు ఎమ్మెల్యేలు, 2-3 ఎమ్మెల్సీలు డుమ్మా కొట్టిండ్రట. Zaheerabad MLA Manikyarao, Dubbaka MLA Kotha Prabhakar Reddy, Uppal MLA Bandaru Laxma Reddy, Secunderabad MLA Padmarao Goud, Sanath Nagar MLA Talasani Srinivas Yadav గీ 5గురు గింత ముఖ్యమైన మీటింగుకు డుమ్మా కొట్టిండ్రంటే ఏదో తేడా కొడుతుందని అనుమానపడుతున్నారట చాలా మంది. ఇంట్లో కొందరు పానం మంచిగా లేక మీటింగుకు రాలేదట గాని ఇంకొందరు కొందరైతే ఖచ్చితంగా జంపింగ్ జపాంగులు కాబట్టే మీటింగ్కి రాలేదని గుసగుసలు వినబడుతున్నాయి. మీటింగుకు ఎందుకు రాలేదని కొందరికి ఫోన్లు చేసినా లేపలేదట. మరి ఎవరు ఏ కారణంతోని రాలేదో గాని స్వయానా కేసీఆర్ సార్ పెట్టిన మీటింగుకు డుమ్మా కొట్టిండ్రంటే ఇదేదో ఆలోచన చేయాల్సిన ముచ్చట్నే అంటున్నారు కొందరు. చూడాలే మరి ముంగట ముంగట ఇంకెంతమంది ఎమ్మెల్యేలు పెద్ద సార్కు షాక్ ఇయ్యబోతున్నారో గాని మరి రేపటి నుంచన్నా కేసీఆర్ సారు అసెంబ్లీకి అత్తడో లేకపోతే గిట్లనే ఎమ్మెల్యేలతోని మీటింగులు పెట్టుకుంటా ఎన్కుండే చక్రం తిప్పుతాడో అని అంటున్నారు సారు గురించి బగ్గ తెలిసినోళ్ళు. కేసీఆర్ సారు అసెంబ్లీలో మాట్లాడుతుంటే చూసే భాగ్యం గీతాపనన్న ఉంటదో అని ఆశపడుతున్నారట ఆయన ఫ్యాన్స్ కొంతమంది. చూడాలే మరి గీ 8 రోజులల్లో ఒక్కనాడన్న సారు అసెంబ్లీలో అడుగు పెడతాడో లేడో మరి. ఆనాకాలం షురువైనప్పటి సంధి హెల్మెట్లకు బగ్గనే గిరాకీ పెరిగిందటుల్లో. బండి లేకున్నా కూడా చాలా మంది హెల్మెట్లు కొనుక్కుంటున్నారట. ఓ గౌరమ్మ, నువ్వేం చెప్తున్నావో నీకన్నా అర్థమవుతున్నదా? ఆనాకాలంలో ఛత్రీలకు రెయిన్ కోట్లకు గిరాకీ పెరుగుతుంది కానీ హెల్మెట్లకు గిరాకీ పెరుగుడేంది అని మీరు నా మీదకి గరం కాకుండా గీ వార్త చూడుర్రి, అసలు ముచ్చటేందో మీకే పూరాగెరికైతుంది.
ఇదేంది వానకాలం అని హెల్మెట్లని ఏదేదో చెప్పి పశువుల దవాఖాన చూపిస్తున్నారేంది అని పరిశాన్ అవుతున్నారా? కాకుర్రి కాకుర్రి, అసలు ముచ్చటేందో గీ దవాఖాన లోపలికి పోతే తెలుస్తుంది. ఇగో గిది అన్నట్టు అసలు ముచ్చట. మంచిర్యాల జిల్లా కాశీపేట కాడున్న పశువుల దవాఖానల పరిస్థితి గింత అధ్వానంగా తయారైందట. అందుకే ఈడ డ్యూటీ చేయాలంటే ఖచ్చితంగా హెల్మెట్లు పెట్టుకోవాల్సిందే అని చెప్తున్నారు గీ డాక్టర్ సారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ తిరుపతి. నేను గత 13 సంవత్సరాల నుంచి ప్రాథమిక పశు వైద్య కేంద్రము కాసిపేటలో పనిచేస్తున్నానండి. అయితే మా పశు వైద్య కేంద్రం యొక్క భవనము చాలా శిథిలావస్థకు చేరుకున్నదండి. మొత్తం వర్షాకాలం వచ్చిందంటే మొత్తం లోపల నీళ్ళన్నీ అడుస్తూ ఉంటాయండి, నీళ్ళన్నీ లీక్ అవుతూ ఉంటాయి. అయితే గత 6 సంవత్సరాల క్రితమే ఇది మన పెచ్చులు ఊడి పడిపోవడం స్టార్ట్ అయిందండి. ఫస్ట్ స్టోర్ రూమ్లో ఊడి పడిపోవడం జరిగింది. అప్పటి నుంచి స్టోర్ రూమ్లోకి మేము ఎవరం వెళ్ళట్లేదు. ఒకవేళ అత్యవసరమై వెళ్ళాల్సి ఉంటే కంపల్సరీ హెల్మెట్ ధరించే వెళ్తామండి. ఎందుకంటే ఆ పెచ్చులు ఊడి ఎప్పుడు పడతాయో తెలియదు. ఇది ప్రాణానికి ప్రమాదం కాబట్టి నేను మా సిబ్బందికి కూడా అదే జాగ్రత్తలు చెప్తా. ఈవెన్ నేను కూడా లోపలికి వెళ్ళినా మేము హెల్మెట్ ధరించే వెళ్తామండి.
నిన్న కూడా పెచ్చులూసి ఒక ఆయన మీద పడుతుండేనట. కిస్మత్ మంచిగుండి ప్రమాదం తప్పిందట.
నిన్న కూడా చాలా పెద్ద ప్రమాదం తప్పిందండి. మా అటెండరు నా రూమ్లోకి వెళ్ళి కిటికీ డోర్స్ తెరిచి ఇట్లా బయటికి వచ్చారండి. బయటికి రావడంతో పెద్ద సౌండ్ వచ్చింది. పోయి లోపలికి వెళ్ళి చూసేసరికి మొత్తం నా టేబుల్ మీద పై కప్ అంతా కూలి పడిపోయిందండి. నా చైర్ మీద, నా టేబుల్ మీద.
గిది ఒక్కటే కాదుళ్ళు, గీ వానకాలంలో చాలా సర్కారు బడుల్లా చాలా సర్కారు దవాఖానల పరిస్థితి గిట్టనే ఉంటది. అయ్యా సర్కారోళ్ళు, జర్ర శిథిలావస్థలున్న సర్కార్ దవాఖాన్లను బల్ల గురించి జల్దిన పట్టించుకోర్రి, లేకపోతే అందరి గిట్లనే నెత్తికి హెల్మెట్లు పెట్టుకొని ఎప్పుడు ఏమవుతుందో అని బిక్కు బిక్కు అనుకుంటా ఉండాల్సి వస్తుంది అని అంటున్నారు ఈ దవాఖానా పరిస్థితి చూస్తున్నోళ్ళు.
ముందుగాలనైతే మా తాత మోతవర్ని మందలిచ్చేద్దాం పాన్రి. ఓ తాత, ఏం చేస్తున్నావే?
అల్లా, అరే రామచంద్రు ఎక్కడున్నావురా? అరే నీ ఇంకా నడించలే తిప్పులాడతాను ఆవురా. అరే జల్ జల్ నడువురా, మనం పోయి జల్లిన తాడో పేడో తేల్చుకొని రావాలి. ఇగో ఇగో వచ్చేటప్పుడు ఆ పర్వీన్ గాను సుంకర్ రవి గాని కూడా ఎంబడి పెట్టుకొని రా, జల్ జల్ రారి. అరే మరింత మంది ఉంటేనే మంచిగుంటుంది రా ముచ్చట అడిగేది అందుకైనా. నడు నడు నడు. ఇంకా ఆయన ముడ్లు తిప్పుకుంటుంటాడట మొగోడు.
అగో పువ్వు పాటి కండువలు మెడలేసుకొని కాటయ్యను కూటయ్యను కూడేసుకొని ఎటు బయలుదేరినవే తాత? వాళ్లకు వీళ్లకు లగాంచి ఫోన్లు చేసి వెలుస్తున్నావు ఎందుకు?
నీకు లగ్గం చేసేటందుకు ఒక మంచి పిల్లగాని చూసేటందుకు పోతానవే, కానీ ఇక నువ్వు మాటి మాటికి నడివితకు రాకు మాట్లాడతా అంటే.
పిల్లగాని చూసేటందుకు పోయేటోళ్ళు అయితే మెడలగా పువ్వు పాటి కండువలేందుకు? నువ్వన్నీ అచ్చిరాని కథలు వాడకు ముసలోడా. ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పు.
అరే చెప్పుడు కాదే తల్లి, మన రాష్ట్రంలో ఉన్న 8 మంది మా పువ్వు పార్టీ ఎంపీల ఇళ్ళల్లో పోతాను, వాళ్ళని నిలదీసి అడుగుతాం, వాళ్లకు మేము ఓట్లేసేందుకు, వాళ్ళు మన రాష్ట్రంలో ఉండేందుకు చెప్పు. ఇంత అన్యాయం జరుగుతుంటే చూసుకుంటుంటారా? ఇదేనా పద్ధతి?
అబ్బా తాత, ఇంతగా పువ్వు పాటి ఎంపీలను దేనికోసానికి నిలదీసి అడుగుతావో గది చెప్పే జర నీకు పుణ్యం ఉంటది.
ఇలా పార్లమెంటులా మన నిర్మలా సీతారామన్ మేడం బడ్జెట్ ప్రవేశపెట్టింది కదా, దాన్ని ఏమన్నా బడ్జెట్ అంటారా? దాన్ని కేంద్ర బడ్జెట్ అని అనుడు కంటే ఆంధ్ర బీహార్ బడ్జెట్ అనుడు ఉత్తమం. అరే 10 ఏళ్ళ సంధి తెలంగాణకు ఇదే ఎదురు చూపులా, 10 ఏళ్ళ సంధి తెలంగాణకు ఇదే మొండి చేయి చూపెట్టుడా? నువ్వే చెప్పు, ఇది పద్ధతేనా?
అవును, నువ్వన్నది కూడా నిజమేనే తాత. అందుకే కేసీఆర్ సారు మాటి మాటికి మోడీ సారును విమర్శించేది, తెలంగాణ మీద మోడీ సారుకున్నది సవతి ప్రేమే అని. అది ఇవాళ ఇంకా రుజువైంది.
అరేగా మా ధర్మపురి అరవింద్ సార్ అయితే పోయినసారి ఎంపీ ఎలక్షన్లు అప్పుడు నేను మన నియోజకవర్గానికి ఖచ్చితంగా పసుపు బోర్డు తీసుకొస్తా చూడుర్రి అని తొడలన్నీ వాయంగా సరుసుకుంటా జనాలందరికీ బాండ్లు పేపర్లు రాసిచ్చిండు. అట్లా కూడా రాకపాయ. మళ్ళీ ఈ పారన్నా ఖచ్చితంగా పసుపు బోర్డు వస్తుందేమోనన్న ఆశతోటి జనాలందరూ మళ్ళీ మా అరవింద్ సార్ని గెలిపించి మళ్ళీ ఢిల్లీకి పంపించారు. మరి ఈసారన్నా రావాలన్నా వద్దా? కనీసంగా పసుపు బోర్డునన్నా తెలంగాణకు కేటాయించాలన్నా వద్దా? అసంటప్పుడు ఈ అరవింద్ సారు అడగకుండా ఎట్లా ఊకుంటాడు? ఇది పద్ధతేనా? ఆయన ఏం చేస్తాడు అసలు ఎంపీగా ఉండి?
అవును, తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ పొత్తు లేకుంటేనే 8 ఎంపీ సీట్లను ఇచ్చిండ్లు జనాలు. గసుంటప్పుడు బడ్జెట్ల తెలంగాణకు ఎంతో కొంత న్యాయం చెయ్యనుండే.
అరే ఎంతో కొంత అని అడిగేటందుకు మనం ఏమన్నా బిచ్చగాళ్ళమా అనే? మన రాష్ట్ర పబ్లిక్ కడుతున్న ట్యాక్స్లకు కేంద్రాన్ని నిలదీసి అడుగుడు మన హక్కు.
సరే, ఇప్పుడు అట్లా అని మనం గెలిపించిన ఎంపీల దగ్గరకు పోయి ఏమని అడుగుతావు చెప్పు?
అడుగుడు కాదు, నిగ్గదీసి కడుగుతా చూడు. అరే రాష్ట్రంలో 8 మంది మా పువ్వు పార్టీ ఎంపీలుండి ఎందుకే సొంత పార్టీ సొంత రాష్ట్రానికి అన్యాయం చేస్తంటే వీళ్ళు నిలదీసి అడగరా? మూతలకు ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నారు. అరే ఇన్నేళ్ల సంది మోడీ సారు మరి మా రాష్ట్రానికి ఏం చేసినావు, మళ్ళీ ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని అడగరు వీళ్ళు.
అవును అడగాలే. పోయినసారి కంటే ఈసారి పువ్వు పార్టీని తెలంగాణ పబ్లిక్ నమ్మే కదా పోయినసారి కంటే ఈసారి ఎక్కువ సీట్లు ఇచ్చింది.
సరే, మన తోటోళ్ళు ఆంధ్రప్రదేశ్కు సొంత రాజధాని కట్టుకుంటందుకు బడ్జెట్ కేటాయించాలి, కాదంటలేం, దానికి కూడా మనం సంతోషపడాలి. కానీ మరి వాళ్ళ పక్కన పడే ఉన్న తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏదైనా బడ్జెట్ కేటాయించకపోతే మరి వీళ్ళు బాధపడతారు అనే సోయిండద్దా మోడీ సార్కు? మరి ఆ ముచ్చటేదో వీళ్ళు నిలదీసి అడగరా మన 8 మంది పువ్వు పార్టీ ఎంపీలు?
నువ్వన్నట్టు మరి మన 8 మంది ఎంపీలు తాపతాపకు ఢిల్లీకి పోయి ఏం మాట్లాడత్తాన్లో గాని తెలంగాణకు కొంత బడ్జెట్ను తీసుకురానుండెనే.
ఏం కేటాయించుడో ఏం పాడో, మరి తెలంగాణ రాష్ట్రంలో చెయ్యి పార్టీ అధికారంలో ఉన్నదని ఏం కేటాయించలేదో ఏం పాడో, లేకుంటే మన ఎంపీలే ఏం అడగలేదో ఏమో తెలుస్తలేదు. కానీ మరి తాపతాపకిత తెలంగాణకు మొండి చేయి చూపెడితే ఏందన్నట్టు చెప్పు. ఇక మా సొంటి లీడర్లు మళ్ళీ ఎట్లా తలెత్తుకొని నిలబడాలి ఊళ్ళల్లా, మళ్ళీ ఓట్లను ఎట్లా అడగాలి మా పువ్వు పార్టీ కార్యకర్తలం పోయి?
అవును నువ్వన్నట్టు ఇప్పుడు రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్లు రాబోతున్నాయి. గప్పుడు కొట్లాడాలంటే రాష్ట్రానికి పువ్వు పార్టీ ఏదన్నా పాయిదా చేస్తేనే మంచిగుండు.
ఏం ఫాయిదా ఏం మన్ను. పోయినసారి కంటే ఈ పారి మా పువ్వు పార్టీకి 8 ఎంపీ సీట్లు వచ్చినాయని ఓ జబ్బలన్నీ జరుచుకున్నాం. ఇంకా రాబోయే రోజులలో తెలంగాణలో మా పువ్వు పార్టీ వికసించబోతుంది అని గుర్తానం. కానీ ఏది ఇక గిట్ల అయితే ఇక వికసించినట్టే ఫుల్లుగా.
ఇప్పటికే జనాలు మస్తు గుసగుసలాడుకుంటున్నారే తాత, కేంద్ర బడ్జెట్ల తెలంగాణకు ఏం కేటాయించిండ్లు, ఎంత కేటాయించిండ్లు అని.
అప్పట్లో కేసీఆర్ సారు లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టించేటప్పుడు ఏదో చిల్లర ఖర్చుల మందం ఏమన్నా సాయం చెయ్యి మోడీ సారు అని అంటే వట్టి చేయ చూపెట్టిండట, రూపాయి లేదు అన్నాడట. ఇక ఇప్పుడు చెయ్యి పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రానికి ఆయన బడ్జెట్ కేటాయిస్తాడా? అదంతా వట్టి ముచ్చటే చూడు నువ్వు.
ఇక గిట్లయితే పువ్వు పార్టీ ఏడ బలపడుతుంది తెలంగాణ రాష్ట్రంలో?
అందుకోసమే కదా ఇలా మా బుడ్డ లీడర్లం అందరం కలిసిపోయి మా ఎంపీల ఇండ్ల ముంగట నిలబడి నిలదీసి అడుగుతాం వాళ్ళను. అరే మీరు తాపతాపకు ఢిల్లీకి ఏం పోతాండు, కేంద్రం నుంచి తెలంగాణకు ఏం తీసుకొస్తాను అని అడుగుతాం. చూడు ఊకుంటావా లేకపోతే?
అడగాలే మరి, లేకుంటే ఏంది? పోయినసారంటే కేసీఆర్ సార్తోని మోడీ సారుకు పొగ జూరక మొండి చేయి చూపెట్టిండు అనుకుందుము గాని ఇప్పుడేమైంది? 8 మంది ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు పంపించినాం.
ఓ మా కేసీఆర్ సారు మొన్నటి ఎలక్షన్ల ముంగట ఈ పువ్వు పార్టీతోటి దోస్తాన చేద్దామని అనుకున్నాడు అట్నే, కానీ ఎంత దోస్తాన చేసినా కూడా మోడీ సార్ తోటి ఎసొంటి ఫాయిదా ఉండదని ఓ ఆ మోడీ సార్ అద్దానితో సోపతే అద్దని విరమించుకున్నాడట. ఎరికేనా నీకు?
ఏమోనే తాత, గసుంటి సాటుమాటు ముచ్చట్లన్నీ నీకే తెలుస్తాయి గాని మరి నీ కార్యకర్తలంతా ఏరి ఏడుకోతా అంటారు కదా.
అగో వాడు రామచంద్ర గారికి ఇట్లేరురా? రాడా? అగో ఎందుకు రారా, వాని సంగతి ఏందన్నట్టు. అలా రామచంద్ర, అరే ఏమైందిరా, ఉన్నట్టా పోయినట్ట? అరే నీ పువ్వు పార్టీ కార్యకర్తలమై ఉండి మన పార్టీ ఎంపీలను మనం నిలదీసి అడగకపోతే ఇంకెవాళ్ళు అడుగుతారా? అరే నీ ఇల్లు ఇల్లు తిరుక్కుంటా వాళ్ళ జనాల గదవలు బట్టి ఓట్లు వేయించడం కాదురా మన పువ్వు పార్టీకి. అరే నువ్వు నేను మనకేంది అని మనమే అనుకుంటే ఇక మన రాష్ట్రం గురించి ఎవరు అడుగుతారా? మన ఎంపీలను నిలదీసి అడగాలి. నువ్వైతే జల్జర్రా, నువ్వు రా, నువ్వు ఏం మాట్లాడకురా.
ఆ పబ్లిక్ ఇవి మా తాతకి ఎప్పుడుండే కథలే గాని చూసిండ్రా, కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ల ఏపీకి బీహార్కు న్యాయం చేసిండ్రట గాని తెలంగాణకు గుండు సున్నా చూపించిండ్రట. మరి తెలంగాణకు గింత అన్యాయం జరుగుతుంటే ఈడున్న 8 మంది పువ్వు పార్టీ ఎంపీలు నిజంగానే ఏం చేస్తున్నట్టో కదా. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క లిలిపుట్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసారుగా.
పని చేయించుకో పోండి.
మీరు బుర్రగల మాట్లాడేది వాడు వీడు అంటే మీకన్నా చిన్నే కదా.
చిన్నే.
మరి వాడండి వాడండి అంటే మేము
మీరు అనేది ఏంది మరి? ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసేది ఏంది మీకు? ఏ అవసరం మీకు?
మాకు అవసరం మేము చేసినాం. మీరు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి మా అవసరం
పని చేయకుండా కూర్చుంటున్నాం.
గీ నడుమ కొందరు గవర్నమెంట్ కొలువు చేసే టీచర్లు పిలగాండ్లకు పాఠాలు చెప్పుడు కంటే తాగచ్చి టైం పాస్ చేసిపోవుడే ఎక్కువ అవుతున్నాయి. అగో చూడుండ్రి, గిడ కండ్లద్దాలు పెట్టుకోనున్న హెడ్ మాస్టరు బల్లెకొచ్చిన పబ్లిక్తోని ఎట్ల లొల్లి పెట్టుకుంటున్నాడో.
మీరేమన్నారు? మునిగిపోయింది అన్నారు. మీరు ఎందుకు అబద్ధం అన్నారు?
అవసరం బాబు, నేను మీటింగ్ పోయినా.
మీటింగా? 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
అంటే
మీకు 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా? మీకు 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
ములుగు జిల్లా ధర్మవరం అనే ఊళ్ళున్న గీలకు ఏదో గెజిటెడ్ సంతకం పని మీద బల్లె హెడ్ మాస్టర్ కొలువు చేసే గీనని కలిసిండ్రు. అయితే గప్పటికే బిర్రుగా దాగున్న గీన ఏదేదో మాట్లాడిండట. ఇక సంతకం పెట్టకపోవుడే కాదు, నోటికచ్చినట్టు తిట్టిండట. ఈ గీన తరీక చూసి గీలు సుతం బగ్గనే గరమైండ్రు హెడ్ మాస్టర్ మీద. అయినా ఈ స్కూల్ హెడ్ మాస్టరే గీ తీరుగుంటే పరిస్థితి ఏందన్నట్టు గిసుంటోళ్లను కొలువులకెంచి వీకెత్తే గాని కడుమోళ్ళు సక్కగైతారు అని అనబట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. గిసుంటోళ్ళు జయ్యబట్టే పైసలకు ఎంత తిప్పలైనా కూడా చాలా మంది వాళ్ళ పిలగాండ్లను సర్కార్ బళ్లకు దోలకుంటా ప్రైవేట్ బళ్లకు పంపుతున్నారు. గీ ముచ్చట మీద సర్కారోళ్ళు ఎంక్వైరీ చేసి సీరియస్ యాక్షన్ తీసుకున్నప్పుడు సర్కార్ బళ్ళన్నీ సక్కగైతాయి, పబ్లిక్ కూడా సర్కార్ బళ్ళకు అత్తరని అనబట్టిండ్రు ఇంకొందరు గిది చూసినోళ్ళు. పోలవరం ప్రాజెక్టు ఏపీ మొత్తానికి జీవనాడైతే కొందరికి శాపంగా మారిందట. ఆనకాలంలో 4 నెలలు అసలున్నామా లేమా అన్నట్టే బతుకుతున్నారట పాపం.
చూసిండ్రు కదా గిల పరిస్థితి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ కాడున్న ముంపు గ్రామాల ప్రజలు గిల్లందరూ. అయితే పోలవరం కోసం భూములిచ్చిన గిల్లందరికీ సర్కారోళ్ళు పునరావాస ఏర్పాట్లు చేయకపోయే వరకు వానలు కొట్టినప్పుడు ముంపు గ్రామాలన్నీ గిట్లనే మునిగిపోతున్నాయట. ఇక రోడ్లన్నీ చెరువులు లెక్కనే మునిగిపోయే వరకు ఊళ్ళకెంచి ఎటు ఓనీకి రానీకి లేకుండా అయితున్నదని మస్తు బాధపడుతున్నారు.
అమ్మాయి వచ్చిందంటే వాళ్ళు ఏం కోరుకుంటారండి? మా అమ్మాయి ఇక్కడికి వచ్చిందంటే గౌరవంగా బతకాలి, ఇంటికి దొడ్డు ఉండాలి, అది ఉండాలి, ఇది అని కోరుకుంటారు. కానీ అలాంటి పరిస్థితి ఇక్కడ లేవు. ఎందుకు లేవంటే మేము కట్టలేకపోతున్నాం. అప్పులు చేయాలంటేనో మళ్ళీ భయం ఒక పక్కన. ఈ పిల్లగాడికి ఆ ఈడికి ఇచ్చే కంటే మనం ప్లెయిన్ ఏరియాలు ఇచ్చుకుంటే మంచిది అన్నట్టు పోతున్నారు. ఇక్కడ చూసుకుంటే 40-50 సంవత్సరాల వయసు వచ్చిన పిల్లలకు కూడా పెళ్లి కాల ఈ రోజు. చాలా మంది అట్టంటి వాళ్ళు ఉన్నారు.
గదన్నట్టు గిల పరిస్థితి. అయితే గిదొక్క నందిగామ కాడున్న పరిస్థితే కాదు, పోలవరం చుట్టూతున్న పబ్లిక్ అందరికి గివే తిప్పలైతున్నాయట. గిప్పటికైనా సర్కారోళ్ళు మా మీద దృష్టి పెట్టి ముంపు గ్రామాల్లో ఇబ్బందులు పడుతున్న మాకు మంచి సౌలతులను కల్పించాలని కోరుకుంటున్నారు ఆడున్న పబ్లిక్ అందరూ. కొలువు లేదనో ఆస్తులెవ్వనో పిల్లనియ్యనోళ్ళని చూసినాం గాని ముంపు గ్రామాలు ఉంటున్నారని కూడా పిల్లనిత్తలేరంటే పాపం గీల పరిస్థితి నిజంగా అధ్వానంగా ఉన్నది పోన్రి. చూడాలే మరి కూటమి సర్కార్లైనా గీలకు న్యాయం జరుగుతుందో లేదో.
దునియా మీద ఏమేమో చిత్రాలు కానొత్తుంటాయి కదా, అందులో గిదొకటి అన్నట్టు. కోనసీమ జిల్లా సఖినేటిపల్లి లంకలున్న ఒగాయన మార్కెట్లకు పోయి ఎండ్రకాయలను కొనుక్కొచ్చుకున్నాడట. కానీ దాని మీద నరసింహస్వామి అవతారం ఉండే వరకు మస్తు పర్షానైనరట సూచనలందరూ. నాగుంబాం పడిగ మీద కృష్ణుని పాదాలున్నట్టే గీ పీతల మీద కూడా నరసింహస్వామి అవతారం ఉందంటే దీని వెనుక ఏ పురాణం ఉన్నదో అని ఆలోచనలు చేసిండట ఆడున్నోళ్ళందరూ. ఇక ఈ చిత్రాన్ని చూడనీకి మస్తుగా లైన్లు కట్టిండ్రట పబ్లిక్. భగవంతుని రూపంలో దీన్ని తినొద్దని తీసుకుపోయి మళ్ళా గోదావరిలోనే ఇడిచిపెట్టిండ్రట. అయితే గిసొంటి పీతలు కామన్ గా గోదావరి తీరంలో బగ్గనే దొరుకుతాయట. ఇక వీటికి బయటి దేశాలలో కూడా బగ్గనే డిమాండ్ ఉంటదట. గంతేగాని దీని ఆకారం వెనక ఎసొంటి కారణాలు పురాణాలు లేవని ఇంకొందరు అంటున్నారు. కానీ చూడనీకి గీ ఎండ్రకాయ నిజంగానే భలే చిత్రంగా ఉన్నది కదా.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఎట్లా అనిపించిన ఇవాళ ముచ్చట్లు మస్తున్నాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పడాక ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చెయ్యుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.